ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఆది కాండము గ్రంథము 21వ అధ్యాయములో నుండి the God in the Bible, బైబిల్లో దేవుని గురించి నేర్చుకుందాము. దేవుడైన యెహోవా శారాను దర్శించిన తరువాత శారా ఇస్సాకును కని పెంచుతున్న సందర్భాన ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచాడు. పాలు విడిచెను. మనం కూడా ఇండ్లల్లో చిన్నపిల్లలు పాలు మానినప్పుడు విందు చేసుకుంటాం. ఇంకా మన కల్చర్లో అయితే గుమ్మం దాటాడని ఒక ఫంక్షన్ చేస్తారు, బోర్ల పడ్డాడని ఏదో బొబ్బట్లు పెడతారు, ఇట్లా రకరకాల అంటే స్టేజెస్ ఆఫ్ గ్రోత్, ఆ ఎదుగుదలలో ఉన్న దశలను బట్టి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో కూడా చిన్న బాబు ఉన్నాడు, నా మేనగోడలు డాక్టర్ గారు అబ్బాయి. వాడు పుట్టినప్పుడు చూశాను. ఇప్పుడు ఆ బాబుకి ఒక 9 మాసాలు వచ్చాయి. ఆ బిడ్డను చూస్తే నేను ఎంతో ఆనందపడతాను. Very smiling child, very smiling child. ఆ బిడ్డ యొక్క ఎదుగుదల దశలు నేను గమనిస్తూ వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు మాకంత టైం ఉండేది కాదు, గమనించే వాళ్ళం కాదు. ఈ చిన్నవాడి ఎదుగుదల every month I have observed. ఇప్పుడు నా కాళ్ళు పట్టుకొని లేచి నుంచుంటున్నాడు, నాకు వేలు చూపిస్తాడు, నన్ను పిలుస్తాడు, నన్ను చూసి నవ్వుతాడు, నన్ను గుర్తిస్తాడు. టీవీలో వాక్యం వస్తుంటే కేకలేస్తాడు, పిలుస్తాడు. ఒక్కొక్క దశ ఒక్కొక్క దశ పెరుగుతాడు. తర్వాత పరిగెత్తుతాడు కదా, నడకొస్తే పరిగెత్తుతాడు. ఒక బిడ్డ యొక్క దశలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకున్నాము. కనుక దేవుని యొక్క వాక్యములో కూడాను ఇస్సాకు పెద్దవాడయ్యాడు, పాలు విడిచాడు. ఈ పాలు విడిచిన సందర్భంగా ఒక గొప్ప విందు చేశాడు అబ్రహాం. అది కల్చర్ ఆ రోజు. ఆ ఫంక్షన్లో జరిగిన విశేషం ఏమిటంటే, అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూచెను.
ఇంటి పోరాటం అన్నమాట ఇది. అబ్రహాము ఇద్దరు భార్యలు, Sarah old women, Hagar young women. హాగరుకు ముందు బిడ్డ పుట్టాడు. 13 ఏళ్ల గ్యాప్ ఉంది వాళ్ళిద్దరి మధ్యలో. ఇస్సాకు దేవుని యొక్క వాగ్దాన ప్రకారం పుట్టాడు. శారా బిడ్డను, తన బిడ్డను చూచి దాసి కుమారుడు నవ్వుతాడా అని చెప్పి ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టు, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడు అని అబ్రహాముతో అన్నాడు. ఆ మాట అతనికి దుఃఖాన్ని కలుగజేసి, మామూలు దుఃఖం కాదు, మిక్కిలి దుఃఖము కలుగజేసి. ఆ మాట చూడండి, ఎప్పుడైనా మనం పురుషులు ఒక ఆడపిల్ల ఏదైనా ఒక పురుషుడు ఏడ్చాడు అనుకోండి, ఏమిట్రా నువ్వు కూడా నువ్వు ఆడపిల్ల ఏడుస్తావు, ఏ ఆడపిల్ల మాటలు నువ్వు పట్టించుకుంటా అంటా కదా. శారా ఎంత డామినెంట్ క్యారెక్టర్ అంటే అబ్రహాముతో ఏమేం మాట్లాడేసిందో మరి ఇంకా చాలా మాట్లాడి ఉంటుంది. పరిశుద్ధాత్మ ఒక్క మాట రాశాడు, ఈ దాసిని దీని కుమారుణ్ణి. లిటరల్గా చూడండి, ఆవిడ హాగరని పిలవచ్చుగా, దాసి అని ఎందుకు పిలవాలి? తగ్గిస్తుంది, ఆవిడ స్థాయిని తగ్గించేస్తుంది. అబ్రహామునకు కుమారుడు కదా ఇష్మాయేలు. స్త్రీలు మారారు, భార్య శారా ఇచ్చిన హాగరు నుండి పుట్టాడు. కానీ అబ్రహాముకు కుమారుడు అంటే ప్రేమ ఉండదా? ప్రేమ ఉంటుంది కదా. కాబట్టి అబ్రహాము చాలా బాధపడిపోయాడు, మిక్కిలి దుఃఖపడిపోయాడు. ఏమిటి ఈవిడ ఇట్లా మాట్లాడుతాను? అలా దుఃఖపడుతున్నప్పుడు 12వ వచనం ప్రారంభం, నాకు బాగా ఇష్టమైన మాట అండి. Whenever you are in sorrow, నువ్వు దుఃఖములున్నప్పుడు, విచారములున్నప్పుడు, బైబిల్ గ్రంథములోని దేవుడు ఎటువంటి వాడు తెలుసా? పిలవకుండా వచ్చేస్తాడు, పిలవకుండా వస్తాడు. నువ్వు పిలిస్తే వచ్చేవాడు కాదు, నువ్వు ఆహ్వానిస్తే వద్దాములే అని ఎదురు చూసేవాడు కాదు, పిలవకుండా వస్తాడు, పిలవకుండా వస్తాడు. వెంటనే దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఆ దేవుడు ఈ చిన్నవాణిని బట్టి ఈ దాసిని బట్టి నువ్వు దుఃఖపడద్దు. శారా నీతో చెప్పే ప్రతి మాట, ప్రతి విషయములో ఆమె మాట విను. ఇస్సాకు వలన అయినదే నీ సంతానం అనబడుతుంది. అయినా సరే ఈ దాసి కుమారుడును నీ సంతానమే, గనుక అతనిని కూడా ఒక్క జనంగా చేస్తాను అని అబ్రహాముతో చెప్పెను. God consoled Abraham by revealing the great future of Ishmael. ఆ దాసిని వెళ్ళగొట్టని తిట్టేసింది, బాగా హర్ట్ అయ్యాడు అబ్రహాం. అలా హర్ట్ అయినప్పుడు దేవుడు పిలవకుండా వచ్చాడు. యబ్బోకు రేవులో యాకోబు దగ్గర కూడా పిలిస్తే వచ్చిన దేవుడు కాదు ఈయన, పిలవకుండా. దేవుడు పిలవకుండా వస్తాడు. మనం పిలిస్తే వచ్చేవాడు కదా, ఆయన మనల్ని ఎత్తుక్కుంటూ వచ్చేవాడు. ఆయన సెర్చ్ చేస్తున్నాడు మనం. హోరేబు పర్వతం దగ్గర ఆయన దిగి వచ్చాడు. నువ్వు నేను పిలిస్తే వచ్చిన ఆయన కాదు, ఆయన పిలవకుండా. బైబిల్లో ఆదాం పిలిస్తే వచ్చిన ఆయన కాదు, ఏదైనా మనవలు ఆయనంతటా ఆయన. కనుక మనం పిలిస్తే వచ్చే దేవుడు అనే అపోహ నుండి తొలగిపోండి దేవుడిని గురించి. అసలు నువ్వు పిలిస్తే ఆయన రావటం ఏంటి అసలు? నువ్వేమై ఉన్నావు ఎరిగి ఆయన రావాలి. కానీ నువ్వు పిలిస్తే వచ్చేవాడైతే ఏం తెలియని వాడు, నిన్ను ఎరిగి నీ దగ్గరికి వచ్చేవాడు సమస్తం తెలిసినవాడు. ఏం తెలుసు అంటే సమస్తం. ఏం సమస్తం? Until the end what will happen to you. అంతము వరకు నీకేం సంభవిస్తుందో ఎరిగినవాడు కనుక ఆయన మాట నువ్వు బ్లైండ్గా నమ్మచ్చు. No doubt in it, no doubt in it. తెలుసుకోండి my dear friend, ప్రియమైన స్నేహితులారా, మీరు గ్రహించాలి మాట. అయితే దేవుడు ఆ చిన్నవానిని బట్టి దుఃఖపడవద్దయ్యా. You don't know the future of Ishmael, but I know the future of Ishmael. Ishmael భవిష్యత్తు నాకు తెలుసు, హాగర్ భవిష్యత్తు నాకు తెలుసు. అతని నుంచి 12 మంది రాజులు వస్తారు, మాటలు కాదు, గొప్ప జనం అవుతారు. ఏం వదిలిపెట్టదు. నిన్ను బట్టి అతన్ని కూడా నేను జ్ఞాపకం చేసుకుంటాను, అతను కూడా నీ కుమారుడే కదా. అయితే వాగ్దానము మాత్రము ఇస్సాకు వలననే నెరవేరుతుంది అయ్యా. నేను చెప్పాను కదా నీకు, నీ సంతానమును బట్టి లోకమును నేను దీవిస్తాను అన్నది ఎవరి వలన? ఇస్సాకు వలన వచ్చు యేసుక్రీస్తు వలన మాత్రమే. ఇస్సాకు వలన వచ్చు యేసుక్రీస్తు వలన మాత్రమే లోకములోని అన్ని వంశములు దీవించబడతాయి. నీవు అక్కడ ఆశీర్వదించబడ్డావని లోకం తెలుసుకుంటుంది. అది ఇస్సాకు వలననే సాధ్యము అవుతుంది, ఇష్మాయేలు వల్ల కాదు.
దీని మీద ఇప్పుడు చాలా డిబేట్స్, చాలా రకాలైన వ్యాఖ్యానాలు ఉన్నాయి, అవసరం లేదు అసలు. What was written here is final. ఇక్కడ రాయబడింది ముఖ్యము, అంతిమం. ఏకజనంగా చేస్తారన్నాడు. తర్వాత మీకు ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. మన స్టేటస్ ఏమిటి అసలు యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్? ఇష్మాయేలును హాగరును అబ్రహాము పంపించినప్పుడు ఏమిచ్చి పంపించాడు? తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకుని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశను. ఆమె వెళ్ళి బయర్షెబారణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. ఎట్లా అండి? ఎవరికి అప్పచెప్పేశాడు? ఇష్మాయేలును ఆవిడికి అప్పచెప్పాడు, ఇద్దరిని దేవుడికి అప్పచెప్పాడు. ఇక వాళ్ళు బయలుదేరి బయర్షెబారణ్యంలో తిరుగుతున్నారు. ఎంతసేపు ఉంటుందండి ఆహారం? ఎంతసేపు ఉంటుందండి నీళ్ల తిత్తి? మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు క్యారేజ్ పట్టుకెళ్తాం, ఓ పూట తినేస్తాం, నేను మిగిల్చుకుంటే రాత్రి తింటాం. రేపటి సంగతి ఏంటి? You need to earn they, అక్కడే నువ్వు సంపాదించుకోవాలి. కాబట్టి తాను తన ఎంతవరకు లిమిటెడ్ అంటే తన దగ్గర ఉన్నప్పుడు ముద్ద పెట్టాడు అంతవరకే. కానీ దేవుడు అలా కాదే. ఐగుప్తులో హాగరున్నప్పుడు అన్నం పెట్టింది ఆయనే, అబ్రహాము ఇంట్లో హాగరుకు అన్నం పెట్టింది ఆయనే, అబ్రహాం పంపించేసినా కూడా హాగరుకు ఇష్మాయేలుకు అన్నం పెట్టింది ఆయనే. కాబట్టి తల్లి విడిచినా, తండ్రి విడిచినా, సోదరుడు విడిచినా, సంస్థ విడిచినా, ఎవరు విడిచినా, నీ బిడ్డలు విడిచినా, నిన్ను విడవని వాడు ఒకడున్నాడు. ఆయనే బైబిల్ గ్రంథంలో దేవుడు. He is Jehovah, he is Jesus. అర్థమవుతుందా మిత్రులారా? గ్రహించండి, గ్రహించండి, గ్రహించండి. మానవుని సహాయం ఎంత ఉంటుందండి? క్షణకాలం, పరిమితం. నేను 1000 రూపాయల చొప్పున పరిష్కారానికి ఇవ్వండి అని కొన్ని కుటుంబాలను అడిగితే 20 20 వరకు ఇవ్వగలరా అంటే పెద్ద పెద్దవాళ్ళు, కోటీశ్వర్లు కుటుంబాలతో సహా ఒక నెల ఇస్తామంటే తర్వాత చెప్పలేమన్నాడు. అది మానవ సహాయం. మానవ సహాయం ఎంతండి? అందుకే center verse of the Bible, center verse of the Bible అంటే బైబిల్లో మధ్య వచ్చిన ఏంటో తెలుసా? రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను నమ్ముకునుట ఆశ్రయించటం మేలు.
మనుషులు నమ్ముకోవటం కంటే, రాజులను నమ్ముకోవటం కంటే యెహోవాను ఆశ్రయించడం నమ్ముకోవటం మేలు. అది సెంటర్లో పెట్టాడు వాక్యం. ఇటు ఎన్ని వచనాలు అటు ఎన్ని వచనాలు, మధ్య వచనం మాత్రం ఇది. రాజులను నమ్ముకోవటం కంటే, మనుషులను నమ్ముకోవటం కంటే యెహోవాను నమ్ముకోవటం ఆశ్రయించడం మేలు. నేను మనవి చేస్తున్నాను సోదరులారా, వాక్యం చొప్పున చెబుతున్నాను. అబ్రహాము నీళ్ల తిత్తి ఆహారం ఇచ్చి పంపేశాడు. ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నాడు, that is secondary thing. కానీ వాడు కడుపు మారుతుందే, అవును కదా. ఆ పిల్లవాడు ఆహారం అయిపోయింది, నీళ్ళు అయిపోయి ఏడుస్తున్నాడు. నేను చెప్పాను కదా, ఏడ్చుతున్నవాని ఎందుకు పిలవకుండా వచ్చేసాడని. ఈయన యబ్బోకులో ఏడుస్తున్న యాకోబు దగ్గరికి వచ్చాడని కూడా చెప్పాను కదా, ఆదికాండం 32లో. మరణ భయంతో ఏడుస్తుంటే అక్కడికి వెళ్ళి. ఇక్కడ మళ్ళీ హాగరు ఏడుస్తుంది, అక్కడ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఈ పిల్లవాడు ఏడుపు నేను చూడలేను, ఇతను చచ్చిపోతాడు ఇక అని అనుకుంది. 15వ వచనంలో ఈ పిల్లవాడి చావు నేను చూడలేను, ఈ పిల్లవాని చావు నేను చూడలేను. ఏమిటండి ఇది? అబ్రహాంకేమో దేవుడు ఈ పిల్లవాడు గొప్ప జనం అవుతాడని చెప్పాడు. హాగర్ అంటది ఈ పిల్లవాడు చావు నేను చూడలేనంట. పిల్లడు చనిపోతాడా? ఆవిడకి తెలుసా? ఏడుస్తుంటే అట్లాంటి ఆలోచనలు వస్తాయి, విచారంలో రకరకాల ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలో కృంగుబాటు వచ్చేస్తుంది. దాని ప్రకారం ఏమేవో ఏవేవో ఆలోచన. దేవుని యందు విశ్వాసం ఉంచితే ఎన్ని పోతాయండి. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. వేత దూరం వెళ్ళి హాగరు అతనికి ఎదురుగా అక్కడ కూర్చుని ఎలుగెత్తి ఏడ్చిందంట బిగ్గరగా, దేవుడా నా బిడ్డను ఒక్కసారి చూడయ్యా అని ఏడ్చింది. అంతే, దేవుడు అక్కడికి వచ్చాడు. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను పరలోకంలో. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమొచ్చింది, భయపడకు. నా మాట జాగ్రత్తగా విను. దేవుని దూత ఆకాశం నుండి మాట్లాడుతాను, జాగ్రత్తగా వినాలి. దేవుని దూత ఆకాశం నుండి మాట్లాడు. భూమి మీద నుండి హాగరు వింటాను, భూమి మీద ఇష్మాయేలు ఏడుస్తున్నాడు. ఏమన్నాడో తెలుసా? దూత అద్భుతమైన మాట చెప్పాడు. ఏమంటున్నాడు తెలుసా? వాడు ఉన్న చోట, ఆ చిన్నవాడు ఉన్న చోట దేవుడు, ఉన్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. God is present with Ishmael on earth.
ఇప్పుడు చెప్పండి, అసలు ఎవరా దేవుడు? దేవుడు మనకు తోడు అని అర్థమిచ్చు ఇమ్మానుయేలు. ఇమ్మాన్యుయల్ అంటే అర్థం ఏంటి? God is with us who are crying, who are in tears. గ్రహించాలి మిత్రులారా, కన్నీళ్లలో ఉన్నటువంటి వారిని చూచి వారి యొద్దకొచ్చి వారితో ఉండి వారిని ఓదార్చు దేవుడు, వారికి నిరీక్షణిచ్చు దేవుడు. అబ్రహాము ఈ సంఘటన జరిగినప్పుడు 100 plus 1 or 2 years. ఎందుకంటే 86వ ఏట ఇష్మాయేలు పుట్టాడు అబ్రహాం, 100వ ఏట ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు పాలు విడిచినప్పుడు 1 or 2 years, maximum 3 years. కాబట్టి 103 సంవత్సరాల వయసులో ఉన్నాడు అబ్రహాం. ఇద్దరు చూస్తే ఒక 16-17 సంవత్సరాల వయసులో ఉన్నాడు Ishmael. Hagar very young women. కనుక మనం చూస్తున్నప్పుడు అబ్రహాం 175 ఏళ్ళు బతికాడు. ఈ ఇన్సిడెంట్ జరిగిన 70 అబవ్ ఇయర్స్ తర్వాత అబ్రహాం చచ్చిపోయినప్పుడు ఇస్సాకు ఇష్మాయేలు కలిసి అబ్రహామును సమాధి చేశారు. వండర్ఫుల్. మీరు గమనించాలి నా మాటలు. ఇస్సాకు అబ్రహాము కలిసి, ఇస్సాకు ఇష్మాయేలు కలిసి అబ్రహామును సమాధి చేశారు. అబ్రహాము యొక్క మరణమును గూర్చి ఆదికాండము గ్రంథము 25వ అధ్యాయము 7వ వచనం రాస్తోంది. అబ్రహాము బ్రతికిన సంవత్సరములు 175 ఇయర్స్. అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చి మంచి ముసలితనమున ప్రాణం విడిచి మృతి పొంది పితరుల దగ్గరకు చేర్చబడెను. హిత్తీయుడైన సోహరు కుమారుడు ఎఫ్రోను పొలమందు మక్పెల గుహలో అతని కుమారులకు ఇస్సాకును ఇష్మాయేలును అతనిని పాతి పెట్టిరి. అది మమ్రే ఎదుట ఉన్నది. These two brothers were attended the burial of Abraham. ఇప్పుడు చెప్పండి నాకు, ఆ తర్వాత రిలేషన్షిప్స్ పంపించేశాడు. అయినా కూడా అబ్రహాము హాగర్ను ఇష్మాయేలు పంపించేశాడు. కానీ ఇష్మాయేలు 70 సంవత్సరాల తర్వాత అబ్రహాము చనిపోతే వచ్చాడు.
సో 84 ఏళ్ళప్పుడు ఇష్మాయేలు పుట్టాడు, 175 అప్పుడు అబ్రహాం చనిపోయాడు. 75 + 14 89 ఏండ్లు అన్నమాట ఇష్మాయేలుకి, 75 ఏండ్లు ఇస్సాక్కి, 89 ఏండ్లు ఇష్మాయేలుకి, 75 సంవత్సరాలు ఇస్సాకుకి. When they attended the burial of Abraham, వారు కలిసి సమాధి చేశారు. వారు కలిసి సమాధి చేశారు. సోదరుడా, సోదరి, నేను మనవి చేస్తున్నాను, what a great God and his great promises in the Bible. బైబిల్లో ఎటువంటి గొప్ప వాగ్దానాలు ఉన్నాయండి. ఆ చిన్నవాని మొర వాడున్న చోట విన్న దేవుడు. ఇవాళ నేను బాధపడుతున్నాను, నా దగ్గర ఉంటాడు ప్రభు. ఇవాళ నేను అనారోగ్యంతున్నాను, నా దగ్గర ఉంటాడు ప్రభు. ఇవాళ నాకు ఆర్థిక ఇబ్బంది ఉంది, నా దగ్గర ఉన్నాడు ప్రభు. నేను మొరపెడుతుంటే పరలోకములో వింటం కాదు, పరలోకములో వింటం కాదండి, నా ప్రక్కనే ఉండి వింటున్నాడట. Already here with me, Emmanuel, unseen God with me. నేను చూడలేని దేవుడు నాతో ఉన్నాడు. నన్ను చూచుచున్నవాడు నేను చూచానంది హాగరు. సోదరులారా, సోదరిలారా, ఈ గొప్ప దేవుడు యేసుక్రీస్తు అని నేను మీ ముందుంచుతున్నాను. ఆయనను మీరు నమ్ముతున్నారా? తండ్రి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచారు, దేవుని యందు విశ్వాసం ఉంచారు, నా యందు నువ్వు విశ్వాసం ఉంచండి అని ప్రభు పిలుపునివ్వలేదా? యేసునందు విశ్వాసం ఉంచండి, యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు రక్షించబడతారు. ఎటువంటి గొప్ప దేవుణ్ణి బైబిల్ పరిచయం చేస్తాను. నీ కన్నీటిలో నీతో ఉండు దేవుడు. వాక్యం వింటున్నావో సహోదరుడా, you may not be a Christian, నువ్వు క్రైస్తవుడు కాకపోయి ఉండొచ్చు, but no problem, God will be with. దేవుడిని ప్రక్కనే ఉన్నాడు. You can watch him, you can hear him, you can pray to him, you can worship him.